Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్పౌస్ పెన్షన్లను రేపు పంపిణీ చేయట్లేదు. మరి కొత్త స్పౌస్ పెన్షన్లను వాయిదా వేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే నిన్న మనం ఒక వీడియో చేసాం, లిస్టులన్నీ కూడా విడుదలయ్యి అన్ని జిల్లాలకు సంబంధించిన లిస్టులు ఉన్నాయని చెప్పేసి. మరి ఈ లిస్టులు ఉన్నాయని చెప్పేసి చెప్పాను. చాలామంది కామెంట్స్లో అడిగారు, అన్న మాకు ఆ లిస్టు సెండ్ చేయండి అన్న అని చెప్పేసి. నేను మెయిల్ ఐడి ఇస్తే నేను సెండ్ చేస్తానని చెప్పాను. మరి చాలామందికి అది తెలియట్లేదు. మరి నేను ట్రై చేస్తాను ఎలా మీకు సెండ్ చేయాలా ఆ లిస్టులు అనేది. ప్రస్తుతానికి అదే లిస్ట్ అండి, అంటే శాంక్షన్ అయిన లిస్ట్ అది. పింఛన్లు ఎవరికి స్పౌస్ పింఛన్ కింద పింఛన్లు మంజూరు అయ్యాయో తెలిపేటువంటి లిస్ట్ అనమాట అది. కాబట్టి మనకు స్పౌస్ పింఛన్లు అయితే మంజూరు అయినటివి అలాగే ఉంటాయి, రేపు పంపిణీ చేయట్లేదు. అంటే రేపు 1వ తారీఖు పింఛన్ల పంపిణీ అయితే ఉంది. మరి ఈ పింఛన్లు అయితే ప్రస్తుతానికి పంపిణీ చేయట్లేదు. 1వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి ఈ స్పౌస్ పింఛన్ను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. అంటే ఇవి ఎట్లా అంటే ముందుగా మనకు జూన్ నెలలో ఇవి మంజూరు అయ్యాయి. జూన్ నెలలో మంజూరు అయితే జూన్ నెలలో అందరితో పాటు కూడా జూన్ నెలలో కూడా పింఛన్లు ఇవ్వలేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలో అందరితో పాటు ఇవ్వకుండా మళ్ళీ తిరిగి 12వ తారీఖున పంపిణీ చేస్తామన్నారు. సపరేట్గా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 2023 నుంచి 2024 మధ్యలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం మనకు ప్రకటన అయితే చేసింది. మరి అటువంటి వారు చాలామంది నేరుగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవడం జరిగిందనమాట ఈ స్పౌస్ పింఛన్కు. ఇట్లా అప్లై చేసుకుని వారు స్పౌస్ పింఛన్కు అర్హులయ్యారు. దానికి సంబంధించి ఒక్కో జిల్లాలో 2000 పింఛన్లు, కొన్ని జిల్లాల్లో మనకు 1500 పింఛన్లు, కొన్ని జిల్లాల్లో 3000 పింఛన్లు ఇట్లా మంజూరు అయ్యాయి. ఈ పింఛన్ల జాబితా అనేది ఇచ్చారు. నిన్న వీడియోలో కూడా నేను చూపించాను, కావాలంటే మళ్ళీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి జిల్లాల వారీగా. మరి ఇట్లా పింఛన్లంతా కూడా విడుదలయ్యాయి. రేపు అంటే ఈ నెలలో జూన్ నెలలో 12వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్లను వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎట్టకేలకు ఈ జూలై నెల రేపు అంటే ఈరోజు మనకు మంగళవారం రోజు ఉదయం 7 గంటల నుంచి కూడా పంపిణీ చేస్తారని చెప్పేసి మనం అందరం కూడా అనుకున్నాం. కానీ ఏమైందంటే తిరిగి మళ్ళీ కూడా వాయిదా వేస్తూ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక NTR భరోసా పెన్షన్ యాప్లో ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు జమ కాలేదు. అంటే ఈరోజు మనకు ఆల్రెడీ పెన్షన్ డబ్బులు అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారులు తీసుకొచ్చారు. ఇక ఉదయం నుంచి పింఛన్ పంపిణీ చేయాలి కాబట్టి ఈ పింఛన్ల డబ్బులు అయితే రాలేదు. స్పౌస్ పింఛన్లకు సంబంధించి ఒక 77,000 మందికి పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ 77,000 మందికి కూడా ఇక్కడ పింఛన్ మంజూరు చేయలేదన్నమాట. మిగిలినటువంటి యథావిధిగా పాత వాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో ఆ పింఛన్లే ప్రస్తుతానికి విడుదలయ్యాయి. ఈ యొక్క కొత్త పింఛన్లు మహిళలకు స్పౌస్ పింఛన్ కింద డబ్బులు విడుదలైనటువంటి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేయలేదన్నమాట. తిరిగి వేరొక తేదీని ప్రకటిస్తాం, అప్పటి వరకు కూడా మహిళలకు ఈ స్పౌస్ పింఛన్ పంపిణీ చేయకూడదని చెప్పేసి ప్రభుత్వం క్లియర్గా ఇక్కడ ఇచ్చింది. మీరు చూడొచ్చు డిస్ప్లే మీద. వారికి డబ్బులు కూడా విడుదల కాలేదు. మరి మహిళలకు డబ్బులు అయితే రావట్లేదు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. త్వరలోనే వేరొక తేదీ ఇస్తామన్నారు. అంటే ఈ జూన్ నెలలో ఎట్లా చెప్పారో జూన్ నెలలో కూడా 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేశారు. తర్వాత ఈ స్పౌస్ పింఛన్లను 12వ తారీఖు నుంచి కూడా ఇస్తామన్నారు. మరి 12వ తారీఖున కార్యక్రమం ఉండడం వల్ల ఇవ్వలేదు. ఇప్పుడు ఈ జూలై నెలలో ఇస్తారని అందరూ కూడా అనుకున్నారు. నేను కూడా చెప్పాను ఇస్తారు ఖచ్చితంగానే. మరి లిస్టులు అయితే విడుదల చేశారు, కానీ మళ్ళీ కూడా పింఛన్లు అయితే వాయిదా పడ్డాయి. మరి వీళ్ళకు ఇప్పట్లో మళ్ళీ కూడా పింఛను వచ్చే అవకాశం లేదు. మీరు ఎదురు చూస్తున్నట్లుగా ప్రస్తుతానికి పింఛన్లు వాయిదా పడ్డాయి. తదుపరి తేదీ ప్రకటిస్తానన్నారు. మరి ఆ తేదీ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.